లో భాగంగా ముందు క్లాస్లో మనము జీవ ప్రపంచ వైవిధ్యంలో జీవ వ్యవస్థ, ఆ జీవ వ్యవస్థలో జీవ వైవిధ్యాలు అనేటువంటివి ఎలా ఉన్నాయి, జీవావరణ వ్యవస్థలో జంతుశాస్త్రంలో జీవశాస్త్రంలోని శాఖలు, జంతు ప్రదర్శనశాలలు, జంతు ప్రదర్శనశాలతో పాటు జీవశాస్త్రపు వైవిధ్యాలు, అంతరించిపోతున్న జీవజాతులు, అదేవిధంగా నామినీకరణ, ద్వినామినీకరణ, త్రినామినీకరణ, జంతు రాజ్యము అనేటువంటి అంశాల గురించి మనము తెలుసుకున్నాం. ఇప్పుడు రెండో యూనిట్ జంతుదేహ నిర్మాణ వ్యవస్థ. ఈ జంతుదేహ నిర్మాణ వ్యవస్థను ఇక్కడ తీసుకుంటే మారీ ఫ్రాంకోలస్ జేవియర్ చాట్, ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి ఆయన శరీర నిర్మాణాలు, శరీర ధర్మశాస్త్రవేత్త. ఇతడికి నవీన కణజాల శాస్త్ర, వ్యాధి విజ్ఞాన శాస్త్ర పితామహుడుగా గుర్తింపు ఉంది. ఇతడు కణజాలము అనే పదాన్ని మొట్టమొదటగా ఉపయోగించిన వ్యక్తి. వ్యాధులు మొత్తము అవయవాలను కాకుండా కణజాలాన్ని దాడి చేసి వస్తాయని ఆయన తెలియజేసినటువంటి వ్యక్తి. ఈ జంతుదేహ నిర్మాణంలో జంతు పరిణామంలో కణజాలాల అభివృద్ధి అనేది ఒక ముఖ్యమైన ప్రాధాన్యత గల సంఘటనగా చెప్పవచ్చు. కణజాల దేహ నిర్మాణము మొట్టమొదటగా నిడేరియన్లలో ఏర్పడినది. సంయుక్త బీజము విదలనము చెంది అనేక కణజాలాలను ఏర్పరుస్తుంది. పిండోత్పత్తి సమయంలోనే కణాలు విభేదనం చెంది వివిధ విధుల నిర్వహణకు అనుగుణంగా వివిధ రకాల కణజాలాలు ఏర్పడతాయి. శ్రమ విభజన ఒక కణానికి నిర్దేశించి విధి దాని నుంచి ఏర్పడిన కణాలన్నిటికీ కూడా నిర్దేశితమవుతుంది. స్పంజికల్లో తప్ప పారాజోవా జీవులలో పరిపక్వ కణాలు పునర్విభేదనము చెంది వాటి నిర్దేశిత విధులే కాకుండా ఇతర విధులను కూడా నిర్వహించగలుగుతాయి. ఉదాహరణకు స్పంజికలలో కొయినోసైట్ కణాలు అని నిర్వహించి ఆహార సేకరణ, జీవక్రియ, ఇక్కడ ఆహార సేకరణ, జీర్ణక్రియలను నిలిపివేసి సంయోగ బీజాలను ఏర్పరచగలుగుతాయి. జంతువులలో కణజాల ఉత్పత్తి పరిణామము ప్రయోజనము అని చెప్పవచ్చు. ఇది నిజ కణజాల రహితమైన జీవులలో ఉదాహరణకు స్పంజికలు కనిపించదు. కణజాలాలు ముఖ్యంగా నాలుగు రకాలు. అవి ఉపకల కణజాలం, సంయోజక కణజాలం, కండర కణజాలం, నాడీ కణజాలం అని నాలుగు రకాలైనటువంటి కణజాలాలు అనేటువంటివి ఉన్నాయి. ఉపకల కణజాలాలు శరీర అవయవాల ఉపరితలాన్ని, స్వేచ్ఛాతలాన్ని కప్పి వ్యాధి కారకాలను భౌతిక అవరోధంగా ఉండి రక్షిస్తాయి. ఈ కణజాలాలు గాయాలను నయము చేయడానికి తోడ్పడతాయి. జ్ఞానాంగాలలో ఈ కణాలు జ్ఞాన ఉద్దీపనలకు గ్రహిస్తాయి. కొన్ని శరీర భాగాలలో స్రావక విధిని నిర్వర్తించడానికి గ్రంథులుగా ఈ కణజాలాలు తోడ్పడతాయి. శరీర అవసరాలకు కణజాలాలు అనేక అనుకూలనాలను ప్రదర్శిస్తాయి. సంయోజక కణజాలాలు ఇతర కణజాలాలను ఊతనివ్వడానికి, బంధించడానికి సహాయపడతాయి. సంయోజక కణజాలాల్లో కణాలు కణబాహ్య మాతృకలో విస్తరించి ఉంటాయి. కణబాహ్య మాతృకలో కొల్లేజెన్, ఇలాస్టిన్, జాలక తంతువులు అనేటువంటివి ఉంటాయి. ఫైబ్రోబ్లాస్టులు కణాలు వివిధ రకాల తంతువులను ఏర్పరుస్తాయి. సంయోజక కణజాలాల మాత్రికలో వ్యాధి కారకాలను భక్షించే స్థూల భక్షక కణాలు అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ కండర కణజాలం శరీరంలో వివిధ రకాల కదలికలు నిర్దేశించబడతాయి. వీటిలో యాక్టిన్, మయోసిన్ ప్రోటీన్లు కండర సంకోచాన్ని కలిగిస్తాయి. కండరాలు మూడు రకాలు. అవి అస్థి, హృదయ, నునుపు కండరాలు. అస్థి హృదయ కండరాలు రేఖిత కండరాలు, వాటిని చారలు అంటారు. నునుపు కండరాలను అంతరాంగ కండరాలు, అరేఖిత కండరాలు అంటే చారలు లేనటువంటి కండరాలు అని కూడా అంటారు. నాడీ కణజాల ప్రేరణను గుర్తించి వాటిని నాడీ ప్రచోదనాలు క్రియాశక్మాల రూపంలోను ఒక భాగం నుంచి వేరొక భాగానికి చేరవేస్తుంది. ఇందులో నాడీ కణాలు లేదా న్యూరాన్లు ఉంటాయి. నాడీ కణజాలంలో వివిధ గ్లియల్ కణాలు పోషణకు, తంత్రికాక్ష విద్యుత్ నిరోధకంగాను రక్షణకు తోడ్పడతాయి. నాడీ కణజాలం వివిధ శరీర అవయవాల సమన్వయాన్ని, నాడీ సమకలనాన్ని కలిగిస్తుంది అనేటువంటిది మనము చూస్తాం. ఇక్కడ వ్యవస్థలో అంతస్తులు అనేటువంటివి మనం చూస్తున్నాం. ఇక్కడ ఫస్ట్ పరమాణువు ఏర్పడుతుంది, అణువు, స్థూల అణువు, అంగము, కణము, కణజాలము, ఈ కణజాలము, అవయవము, అవయవ వ్యవస్థ, జీవి మానవుడు అనేటువంటిది ఏర్పడుతుందని మనకి ఇక్కడ అంతస్తులు అనేటువంటివి చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వ్యవస్థీకరణ, ఈ వ్యవస్థీకరణ అనేటువంటిది తీసుకున్నప్పుడు వ్యవస్థీకరణలో అంతస్తులు. జీవ ప్రపంచంలో నిర్మాణం, ఆకారంలో వ్యత్యాసాలు గల అకణ బహుకణ జీవులు అనేటువంటివి ఉన్నాయి. ఇవి వ్యత్యాసాలు ఉన్నప్పటికీ వాటి మధ్య మౌలిక అంశాలలో పోలికలు ఉంటాయి. ఈ పోలికలు ఆ జీవుల కణస్తరాల అమరిక, సౌష్ఠవము, శరీర కుహర స్వభావాన్ని, జీర్ణ, రక్త ప్రసరణ, ప్రత్యుత్పత్తి వ్యవస్థలు మొదలైన వాటిలో స్పష్టంగా కనిపిస్తాయి. ప్రోటోజోవా జీవులు అతి సాధారణ ప్రోటిస్టులు. వీటిలో మౌలిక జీవన విధులు అంటే గమనము, జీర్ణక్రియ, శ్వాసక్రియ, విసర్జన, ద్రవాభిసరణ క్రమత, ప్రత్యుత్పత్తిని ఒకే కణము నిర్వర్తిస్తుంది. ఒకే కణము పూర్తిగా జీవించి ఉంటుంది. మెటాజోవాలో అంతస్తుల వ్యవస్థీకరణ. ఇక్కడ జంతు జంతురాజ్యంలో అన్ని బహుకణ జీవులు ఉన్నప్పటికీ అవి ఒకే విధమైన కణ వ్యవస్థను ప్రదర్శించవు. బహుకణ జీవుల కణాలు స్వతంత్రంగా మనుగడ సాగించలేవు. ఇవి నిర్మాణాత్మకంగా ఒక విధంగా ఉన్నప్పటికీ క్రియాత్మకంగా ఏర్పడి వేరు వేరు విధులను నిర్వర్తిస్తున్నాయి. ఈ విధంగా కలిగిన శ్రమ విభజన ఫలితంగా వివిధ విధులను నిర్వర్తించే కణాలు వివిక్తత చెంది సమూహాలు ఏర్పడ్డాయి. ఇవి క్రమేపీ ప్రత్యేకతలను సంతరించుకొని కణజాలాలుగా మారాయి. కణజాలాలు కొన్ని కలిసి అవయవాలు, కొన్ని అవయవాలు కలిసి అవయవ వ్యవస్థలు ఏర్పడతాయి. ఈ విధంగా మెటాజోవన్ల యొక్క దేహ నిర్మాణము వృద్ధి చెంది సంక్లిష్టంగా మారింది. ఈ వ్యవస్థీకృత మార్పులను నాలుగు స్థాయిలుగా విభజించవచ్చు. అందులో కణము, కణజాలాలు, అవయవ వ్యవస్థలు అనేటువంటి నాలుగు స్థాయిలు అనేటువంటివి ఏర్పడినాయి అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ మనకు వచ్చేసరికి కణజాల వ్యవస్థీకరణ, ఇక్కడ కణస్థాయి వ్యవస్థీకరణ, కణజాల స్థాయి వ్యవస్థీకరణ, అవయవ స్థాయి వ్యవస్థీకరణ, అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణ అనేటువంటి మనకు నాలుగు అంశాలు అనేటువంటివి ఉన్నాయి. ఇందులో మనకు వచ్చేసరికి కణ స్థాయి వ్యవస్థీకరణ, ఇది మెటాజోవన్లలో అతి నిమ్న స్థాయి వ్యవస్థీకరణ. దీని స్వంజికలు, పారాజోవన్లు ప్రదర్శిస్తాయి. వీటిలో వివిధ రకాల కణాలు క్రియాత్మకంగా విభక్తత చెంది ఉంటాయి. ఎందుకంటే వీటిలో నాడీ కణాలు, జ్ఞాన కణాలు అనేటువంటివి ఉండవు. కణాలు వదులుగా కణ సమూహాలుగా అమరి ఉంటాయి, కానీ కణజాలాన్ని ఏర్పరచవు. కణాలు శ్రమ విభజన ప్రదర్శించి శరీర కుడ్యము వెలుపల స్తరంలో పినాకోసైడ్లు, ఫోరోసైట్లు ఇవి నీటిని వెలుపల నుంచి స్వంజికా కుహరంలోకి పంపుతాయి. లోపల స్తరంలో స్వంజికా కుహరాన్ని ఆవరించి కొయినోసైట్లు ఉంటాయి. ఈ రెండు పొరల మధ్య కణరహితమైన మీసోగ్లియా లేదా మీసోహైల్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మనకు ఈ చిత్రంలో తీసుకున్నప్పుడు ఇక్కడ కనపడతా ఉన్నాయి కణజాల స్థాయి వ్యవస్థీకరణ. ఇది యూమెటాజోవన్లో అతి తక్కువ స్థాయి వ్యవస్థ. నిడేరియన్ వర్గానికి చెందిన జంతువుల కణజాల స్థాయిని ప్రదర్శిస్తాయి. ఈ జీవులలో ఒక రకమైన విధి నిర్వహించే కణాలు ఒకే కణజాలంగా ఏర్పడ్డాయి. ఈ విధంగా ఏర్పడిన కణజాలాల మధ్య నాడీ కణాలు, జ్ఞాన కణాలు సమన్వయం చేకూరుస్తాయి. జంతువుల శరీర నిర్మాణంలో కణజాలాలు ఏర్పడటం మొదటి ముఖ్యమైన పరిణామ దశ. ఇక్కడ కణజాల స్థాయి వ్యవస్థీకరణ నిడేరియన్లో మనకు ఏవి వీటిలో నాడీ కణాలు, జ్ఞాన కణాల మధ్య సమన్వయము అనేటువంటిది చేరింది. ఇక్కడ యూమెటాజోవన్ జీవులలో అంటే నిడేరియా వర్గానికి చెందిన వాటిలోనే మొదట పరిణామ దశ అనేటువంటిది ఏర్పడింది. అవయవ స్థాయి వ్యవస్థీకరణ. వివిధ రకాల కణజాలాల సంఘటితమైన ఒక ప్రత్యేక విధిని నిర్వహించడానికి ఏర్పడే నిర్మాణాన్ని అవయవము అంటారు. కణజాల స్థాయి కంటే అవయవ వ్యవస్థ స్థాయి ఉన్నత పరిణామ దశను సూచిస్తుంది. అవయవ వ్యవస్థ మొదటగా ప్లాటిహెల్మింథిస్ వర్గంలో ఏర్పడింది. ఇక్కడ మనము అవయవ వ్యవస్థ అనేటువంటిది ఏ వర్గంలో ఏర్పడింది అంటే ప్లాటిహెల్మింథిస్ వర్గంలో ఏర్పడింది. కానీ కణజాల స్థాయి కంటే అవయవ వ్యవస్థ స్థాయి ఉన్నత పరిణామ దశను సూచిస్తుంది. ఇవి ఏ వర్గంలో ఉన్నాయి? ప్లాటిహెల్మింథిస్ వర్గంలో ఉన్నాయి. ఇక్కడ అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణ అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు జంతువుల దేహ నిర్మాణంలో అది అత్యున్నత వ్యవస్థీకరణ అని బల్లపరుపు పురుగులు, నిమటోడ్లు, అనెలిడ్లు, ఆర్థోపోడా, మొలస్కా, ఇకైనోడెర్మేటా, కార్డేటా, త్రిస్తరిత జీవుల్లో కనిపిస్తుంది. ఏది? అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణ. మధ్యత్వచం ఏర్పడటం వల్ల త్రిస్తరిత జీవులు కణజాలాలు సంఘటితమైన అవయవాలు, అవయవ వ్యవస్థ ఏర్పడ్డాయి. జ్ఞాన నాడీ కణాలు వీటి చర్య సమన్వయం చేస్తాయి. త్రిస్తరిత జీవుల పరిణామ క్రమంలో ఈ స్థాయి క్లిష్టత పెరుగుతూ వచ్చి ఉదాహరణకు కొన్ని ప్లాటిహెల్మింథిస్ జీవుల జీర్ణనాళంలో ఒకే రంధ్రము ఉంటుంది. ఈ విధంగా అసంపూర్ణ ఆహారనాళం ఏర్పడటం వల్ల క్రమంగా నోరు పాయువుగా మారింది. ఈ రకంగా ఆహారనాళంలో నిమటోడా నుంచి కార్డేటా వరకు గల జంతువులలో కనిపిస్తుంది. ఇదే విధంగా ప్రసరణ వ్యవస్థ కూడా వివృత రకము నుంచి అవృత రకానికి మారింది. మనకు ప్రసరణ వ్యవస్థ కూడా వివృత రకము నుంచి ఆవృత రకానికి మారింది. ఇక్కడ ప్రసరణ వ్యవస్థ వివృత ఆవృత రకానికి అనేది మారింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక క్లాస్లో చెప్తాం. స్వేచ్ఛాయుత అనేది వివృత రకం అనేటువంటిది ఏ విధంగా ఉంది? వివృత రకాన్ని స్వేచ్ఛాయుతమైనటువంటి రకం. ఇందులో హృదయం నుంచి వెలువడిన రక్తం స్వేచ్ఛగా ఖాళీ ప్రదేశాలతో ప్రవహిస్తూ కణాలను, కణజాలాలను నేరుగా అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనము రక్త ప్రసరణ అనేటువంటిది మనకు తీసుకున్నప్పుడు ఇందులో మనకు వచ్చేసరికి ఏ విధంగా ఉన్నాయి అంటే గన రక్త ప్రసరణ వ్యవస్థ అనేటువంటిది హృదయం నుంచి వెలువడినటువంటి రక్తం స్వేచ్ఛగా ఖాళీ ప్రదేశాలలో ప్రవహిస్తూ కణాలను, కణజాలాలకు నేరుగా అందించబడుతుంది. ఏ జీవులలో అనేటువంటిది, ఏ వర్గపు జీవులలో అంటే ఉదాహరణకు ఆర్థోపోడా, మొలస్కా, ఇకైనోడెర్మేటా, యూకార్డేటా జీవులలో వివృత రకానికి చెందినటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ. వివృత రకానికి చెందినటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ అంటే రక్తము రక్తనాళాల్లో కాకుండా వెలుపల ప్రవహిస్తూ ఇతర కణజాలాలకు అందించబడే వ్యవస్థనే మనం ఏమంటున్నాము? వివిధ రకానికి చెందినటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ అంటున్నాము. ఏ వర్గపు జీవులలో ఉన్నాయి అంటే ఆర్థోపోడా వర్గము, మొలస్కా, ఇకైనోడెర్మేటా, యూకార్డేటా జీవులలో ఉన్నాయి. బంధిత సంవృత లేదా సంవృత రకానికి చెందినటువంటి రక్త ప్రసరణ. ఇందులో రక్తము రక్తనాళాలలో అంటే ధమనులు, సిరలు, కేశనాళికలలో ప్రవహిస్తుంది. ఉదాహరణకు అనెలిడా, సెఫలోపోడా, సెఫలోకార్డేటా సకశేరుక జీవులు. ఇక్కడ మనం బంధితము లేదా సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ అనేటువంటిది తీసుకుంటే ఇందులో ఏ విధంగా జరుగుతుంది అంటే రక్తము రక్తనాళాలలో అంటే ధమనులు, సిరలు, కేశనాళికలలో ప్రవహిస్తుంది. ఉదాహరణకు ఏ జీవులలో అంటే అనెలిడా జీవులు, సెఫలోపోడా, సెఫలోకార్డేటా సకశేరుకాలలో జరుగుతుంది. ఇక్కడ మనకు జంతువుల పరిణామ చరిత్రలో శరీర పరిమాణంలో వృద్ధి కనిపించింది. కారణం మనం తెలుసుకోవాలి. పిండదశలో ఏర్పడే ప్రాథమిక జనన స్తరాలను ఆధారంగా బహుకణ జీవులలో రెండు రకాల వ్యవస్థీకరణలు కనిపిస్తాయి. విస్తరిత వ్యవస్థీకరణ. పిండదశలో బహిస్త్వచము, అంతఃత్వచము అనే రెండు ప్రాథమిక జనన స్థలాలు ఏర్పడే జీవులను ద్విస్తరిత జీవులు అంటారు. ఈ రెండు పొరల మధ్య కణరహితమైన మీసోగ్లియా అనే జిగట వంటి పదార్థము ఉంటుంది. ఉదాహరణకు నిడేరియా జీవులలో ఈ రెండు స్తరాల కణాలు ప్రౌఢ జీవులలో వివిధ రకాల కణజాలాలుగా విభేదనము చెందుతాయి. ఇక్కడ మనం తీసుకుంటే ఇందులో మనకి ఏ విధంగా రెండు స్తరాలు మనకు బాహ్య చర్మము, అంతఃచర్మము లేదా బాహ్యత్వచము, అంతఃత్వచము అనేటువంటి రెండు స్తరాలు ప్రాథమిక స్తరాలు ఏర్పడుతున్నాయి అనేది మనకి ఇక్కడ. ఈ రెండు స్తరాల కణాలు ప్రౌఢ జీవులలో వివిధ రకాల కణజాలాలను విభేదనము చెందిస్తాయి. త్రిస్తరిత వ్యవస్థీకరణ. జంతువుల పిండాభివృద్ధిలో బహిస్త్వచము, అంతఃత్వచము, మధ్యత్వచము అనే మూడు ప్రాథమిక జనన స్తరాలు ఏర్పడే జీవులను త్రిస్తరిత జంతువులుగా పేర్కొంటారు. ఉదాహరణకు ప్లాటీ హెల్మెంతిస్ నుంచి కార్డేటా వరకు త్రిస్తరిత జంతువులు అధిక భాగము అవయవ వ్యవస్థీకరణను కలిగి ఉన్నాయి. ఈ జీవులలో అవయవాలు, అవయవ వ్యవస్థ ఈ మూడు ప్రాథమిక జనన స్తరాల నుంచి ఏర్పడతాయి. కణజాలాలు సంఘటితమై విసర్జక, నాడి, జీర్ణ, ప్రత్యుత్పత్తి, ప్రసరణ ఇతర వ్యవస్థలు ఏర్పడ్డాయి. త్రిస్తరిత జంతువులు సాధారణంగా ద్విపార్శ్వ సౌష్ఠవ జంతువులు అనేది మనము తెచ్చుకోవాలి. ఎందుకు ఇక్కడ వీటిలో త్రిస్తరిత వ్యవస్థీకరణ ఏ జీవులలో కనపడుతున్నాయి అంటే ప్లాటీ హెల్మెంతిస్ వర్గము నుండి కార్డేటా వరకు మనకు త్రిస్తరిత జీవులు అనేటువంటివి విస్తరించి ఉన్నాయి అనేది గుర్తించాలి. ఇక్కడ బాహ్యత్వచము, ఇక్కడ మనకు మధ్యత్వచము, అంతఃత్వచము. ఇక్కడ లేదు మధ్యస్త్వచము. ఇక్కడ బాహ్యత్వచానికి మధ్యత్వచానికి మధ్య శ్లేష స్తరము జిగట వంటి పదార్థం ఉంది. కానీ ఇక్కడ మనకు త్రిస్తరిత జీవులో బాహ్యత్వచము, మధ్యత్వచము, అంతఃత్వచము అనేటువంటి త్వచాలను కలిగి ఉన్నాయి అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. సౌష్ఠవము ప్రాముఖ్యత. జంతు వ్యవస్థీకరణ. మనము ఈ జంతు వ్యవస్థీకరణ అనేటువంటిది తీసుకున్నప్పుడు అవగాహనకు సౌష్ఠవ భాగము ఒక ప్రాతిపదిక దేహంలో భాగాల అమరికను సూచించడానికి సౌష్ఠవం అనే పదాన్ని ఉపయోగిస్తారు. దేహములో అవయవాల అంగాలు సమతుల్యంగా అమరి ఉంటే సౌష్ఠవం అని, అసమతుల్యంగా ఉంటే అసౌష్ఠవము అని అంటారు. చాలా వరకు మెటాజోవన్లు ఏదో ఒక సౌష్ఠవాన్ని తన శరీర రచనలో ప్రదర్శిస్తాయి. అయితే చాలా వరకు స్పంజికలు, నత్తలు అసౌష్ఠవాన్ని అంటే సౌష్ఠవం లేకపోవడము ప్రదర్శిస్తాయి. జంతువుల శరీర సౌష్ఠవానికి జీవన విధానానికి పరస్పర సంబంధము అనేటువంటిది ఉంది అనేది మనము తెలుసుకుంటున్నాం. అసౌష్ఠవం జంతు దేహాన్ని ఏ తలము నుంచి ఛేదించినా రెండు సమాన అర్ధభాగాలు అంటే యాంటీమియర్లు ఏర్పడకపోతే అటువంటి దేహ అమరికను అసౌష్ఠవముగా వ్యవహరిస్తాం. ఉదాహరణకు అనేక స్పంజికలు, ప్రౌఢ గ్యాస్ట్రోపోడ్లు. ఈ జంతువులలో నిర్దిష్టమైన అవయవ రచన లోపిస్తుంది. అసౌష్ఠవ జంతువులు సంక్లిష్టమైన జ్ఞాన గమన క్రియలు సరిగా నిర్వర్తించలేవు. ఇక్కడ మనకి చిత్రంలో స్పంజికలు కనపడుతున్నాయి. దీన్ని ఏ విధంగానైనా ఛేదించినప్పుడు మనకు ఇటు ఛేదించిన ఇట్లు ఛేదించిన వాటిలో మనకి ఏమవుతుంది, విచ్ఛేదనం చేస్తుంటే అసౌష్ఠవం అనేటువంటిది మనకు కనబడతా ఉంది. ఏంటివి అంటే గన స్పంజికలు కొన్ని ప్రౌఢ గ్యాస్ట్రోపోడ్లలో కూడా కనిపిస్తుంది. కానీ ఈ అసౌష్ఠవ జీవులలో జ్ఞాన గమన క్రియలు సరిగా నిర్వర్తించలేవు. సౌష్ఠవం దేహ భాగాలు దేహ అక్షాంశానికి సాపేక్షంగా జామితీయ పద్ధతిలో అమరి ఉండటాన్ని సౌష్ఠవము అంటారు. ఒక జంతు ప్రధానాక్షం ద్వారా పోయే ఒకటి లేదా ఎక్కువ తలాల నుంచి ఛేదించినప్పుడు రెండు సమాన అర్ధభాగాలు లేదా యాంటీమియర్లు ఏర్పడతాయి. అటువంటి జంతువులను సౌష్ఠవయుత జంతువులు అంటారు. వీటిలో ప్రధానంగా అక్షం ద్వారా పోయే తలానికి ఇరువైపులా జంట దేహాలు సమదూరంలో ఉంటాయి. జతలుగా లేని అవయవాలు చాలా వరకు ప్రధాన అక్షతలంపైనే ఉంటాయి. సాధారణంగా జంతువులు సౌష్ఠవము రెండు రకాలుగా ఉంటుంది. వ్యాసార్థ సౌష్ఠవము, ద్వి వ్యాసార్థ సౌష్ఠవం. మనం మొదటగా వ్యాసార్థ వలయ సౌష్ఠవము లేదా ఏక విషమ ధ్రువ సౌష్ఠవము అనేటువంటిది తీసుకుంటాం. ఇక్కడ ఈ హైడ్రాని తీసుకొని మనం విచ్ఛేదనం అనేటువంటిది ఇక్కడ చేస్తున్నాం. ఈ సౌష్ఠవాన్ని చూస్తూ ఉన్నాం.
జంతు మధ్యాక్షంలో ముఖ ప్రతిముఖ అక్షము ప్రధానాక్షం ద్వారా పోయే ఏ తలము నుంచి అయినా మనకు వచ్చేసరికి ఛేదించినప్పుడు, ఏ తలము నుంచి పోయినా మనం ఛేదించినప్పుడు రెండు సమాన అర్ధ భాగాలు ఏర్పడితే దాన్ని వ్యాసార్థ సౌష్ఠవము అంటారు. ఈ సమూహపు జంతువులు రుంతరహితంగా నేలను అంటుకొని లేదా ప్లవకాలులాగా లేదా సోమరిగా ఉంటాయి. నిడేరియన్లు, టీనోఫోరా జీవులలో మనకు తీసుకుంటే గన వ్యాసార్థ సౌష్ఠవం ఉంటుంది. నిడేరియన్లు, టీనోఫోర్లో వ్యాసార్థ సౌష్ఠవ జంతువులు నీటిలో నివసిస్తూ అన్ని దిశల నుంచి వచ్చే ప్రేరణలను ప్రతిస్పందిస్తాయి. కాబట్టి వ్యాసార్థ సౌష్ఠవం నేలను అంటుకొని లేదా నెమ్మదిగా కదిలే జంతువులు చాలా అనుకూలం. ఇకైనోడెర్మేటా లాంటి త్రిస్తరిత జీవులలో వ్యాసార్థ సౌష్ఠవ రూపాంతరము చెంది పంచవికిరణ సౌష్ఠవం. వ్యాసార్థ సౌష్ఠవ జంతువులలో సౌష్ఠవం అన్ని తలాల్లో సమానంగా ఉండగా పంచవికిరణ సౌష్ఠవ జంతువులలో మాత్రము ఇది దేహంలో 5 తలాలకు పరిమితమయ్యేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూస్తున్నాం మనం పంచ బాగా వ్యాసార్థ సౌష్ఠవము అనేటువంటిది. ఇక్కడ వీటిలో తీసుకుంటే ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది మనము వీటిలో గమనించినప్పుడు ద్విపార్శ్వ సౌష్ఠవం జంతు లేదా మధ్యాక్షం నుంచి పోయే పూర్వపరాక్షము ఒకే తలము మీద మధ్య సమానయుత తలము నుంచి ఛేదించినప్పుడు మాత్రమే రెండు సమాన అర్ధభాగాలు ఏర్పడతాయి. దీన్ని ద్విపార్శ్వ సౌష్ఠవం అంటారు. ఒక ప్రధానంగా త్రిస్తరిత జంతువులలో ఉంటుంది. అయితే మొలస్కా వర్గానికి చెందిన కొన్ని గాస్ట్రోపోడ్ల జీవిత చరిత్రలో ద్విపార్శ్వ సౌష్ఠవ డింబకాలు ఏర్పడి చివరికి అవి అసౌష్ఠవంగా మారుతాయి. ఇక్కడ ఒక జంతు సౌష్ఠవాన్ని దాని అభివృద్ధి దశలు సౌష్ఠవం ఆధారంగా నిర్ణయిస్తారు, అంతేకాని ప్రౌఢజీవిని బట్టి కాదు. ఇక్కడ మనము ఏ తలము నుంచి ఇట్లా ఛేదించినప్పుడు ఏ తలము నుంచి తీసుకున్నా ఇక్కడ ద్విపార్శ్వ సౌష్ఠవం అనేది చూపిస్తుంది. ఇక్కడ ద్విపార్శ్వ సౌష్ఠవ జంతువులు ఆహార సముపార్జనలోను, సంగమ జీవిని వెతుక్కోవడంలో, భక్షక జీవి నుంచి తప్పించుకోవడంలో ఎక్కువ సమర్థవంతంగా ఉంటాయి. ఈ సంవర్ధతలో ఆ జీవుల యొక్క శీర్షత అంటే పూర్వతలంలో నాడీ జ్ఞాన కణాలు కేంద్రీకృతమై అభివృద్ధి చెందడం వల్ల ఏర్పడుతుంది. ఇక్కడ మనం తీసుకుంటున్నాం చేప యొక్క ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని ఏ తలము నుంచి ఛేదించినప్పుడు అక్కడ వాటిలో మనకి ఏ విధంగా ఏర్పడుతున్నాయి అనేటువంటిది ఇక్కడ చిత్రంలో మనము చూస్తున్నాం. మనకు వచ్చేసరికి శరీర.